Hi friends, Sai Satcharitra 35వ అధ్యాయంలోకి మనం వచ్చేసాం. ఇందులో ఊది మహిమ, కాకా మహాజని స్నేహితుడు, కాకా మహాజని యజమాని, బాంద్రా అనిద్ర రోగి, బాలాజీ పాటిల్ నివాస్కరు, సాయి పాము వలె కనిపించడం మొదలగు విషయాల గురించి మనం డిస్కస్ చేద్దాం. ఈ అధ్యాయంలో కూడా ఊది మహిమ చెప్పారు. ఇందులో బాబా రెండు విషయాల్లో పరీక్షింపబడి లోపం లేదని కనుగొనబడుట గూర్చి చెప్పబడింది. బాబాను పరీక్షించే కథలు మొట్టమొదట చెప్పబడ్డాయి. ఆధ్యాత్మిక విషయాల్లో లేదా సాధనలందు శాఖలు మన అభివృద్ధికి అడ్డుపడును. భగవంతుడు నిరాకారుడని నమ్మువారు భగవంతుడు ఆకారం గలవాడని నమ్మువారిని ఖండించి అది ఒట్టి భ్రమ అంటారు. యోగీశ్వరులు మామూలు మానవులు మాత్రమే కనుక వారికి నమస్కరించడం ఎందుకు అంటారు. ఇతర శాఖల వారు కూడా ఆక్షేపణ చేస్తూ వారి సద్గురువు వారికి ఉండగా ఇతర యోగులకు నమస్కరించి వారికి సేవ ఎందుకు చేయాలి అంటారు. సాయిబాబా గూర్చి కూడా అలాంటి ఆక్షేపణ చేశారు. షిరిడీకి వెళ్ళిన కొందరిని బాబా దక్షిణ అడిగారు. యోగులు ఈ ప్రకారంగా ధనము పోగు చేయుట శ్రేయస్కరమా? వారిట్లు ధనము జాగ్రత్త చేసినచో వారి యోగి గుణములు ఎక్కడా అని విమర్శించారు. అనేక మంది బాబాను వెక్కిరించడానికి షిరిడీకి వెళ్ళి చివరకు వారిని ప్రార్థించుటకు అక్కడే ఉండిపోయారు. అటువంటి రెండు ఉదాహరణలు ఈ దిగువ చెప్తున్నాను. కాకా మహాజని స్నేహితుడు. కాకా మహాజని స్నేహితుడు నిరాకారుడైన భగవంతుడిని ఆరాధించేవాడు. విగ్రహారాధనకు అతడు విముఖుడు. అతడు ఊరకనే వింతలేమైనా తెలుసుకుంటానికి షిరిడీకి పోవాలని అనుకున్నాడు. కానీ బాబాకు నమస్కరించనని వారికి దక్షిణ ఇవ్వనని చెప్పాడు. కాకా ఈ షరతులకు ఒప్పుకున్నాడు. ఇద్దరు శనివారం నాడు రాత్రి బొంబాయి విడిచి ఆ మరుసటి రోజు షిరిడీకి వెళ్ళారు. వారు మసీదు మెట్లను ఎక్కగానే కొంచెం దూరాన ఉన్న బాబా మహాజని స్నేహితుని మంచి మాటలతో ఆహ్వానించారు. ఆ కంఠధ్వని మిక్కిలి చిత్రంగా ఉంది. ఆ కంఠం అతని తండ్రి కంఠం వలె అనిపించింది. ఆ కంఠము గతించిన తన తండ్రిని జ్ఞప్తికి తెచ్చింది. శరీరం సంతోషంతో ఉప్పొంగింది. కంఠపు ఆకర్షణ శక్తి ఏమని చెప్పుదును? మిగులు ఆశ్చర్యపడి ఆ స్నేహితుడు, ఇది తప్పనిసరిగా మా తండ్రి కంఠమే అన్నాడు. వెంటనే మసీదులోనికి వెళ్ళి తన మనోనిశ్చయాన్ని మరచిన వాడై బాబా పాదాలకు నమస్కరించాడు. ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి బాబా దక్షిణ అడుగ్గా ఇచ్చాడు. బాబా కాకానే దక్షిణ అడుగుచుండేవారు. కానీ అతని స్నేహితుని అడగలేదు. అతని స్నేహితుడు కాకా చెవిలో, బాబా నిన్నే 2 రూపాయలు దక్షిణ అడిగారు, నేను నీతో ఉన్నాను, నన్నెందుకు విడిచిపెడుతున్నారు అన్నాడు. నీవే బాబాను అడుగు అని అతడు జవాబిచ్చాడు. తన స్నేహితుడు ఏమని చెవిలో ఊదుచున్నాడని బాబా కాకా మహాజన్ని అడగ్గా, తన స్నేహితుడు తాను కూడా దక్షిణ ఇవ్వవచ్చా అని అడుగుతున్నాడు అన్నారు. బాబా, నీకిచ్చుటకు మనముని ఇష్టం లేకుండెను, కాన నిన్ను అడగలేదు.
కానీ నీకిప్పుడు ఇవ్వటానికి ఇష్టమున్నా ఇవ్వవచ్చును అన్నారు. కాకా ఇచ్చినంత అనగా 17 రూపాయల దక్షిణను అతని స్నేహితుడు కూడా ఇచ్చాడు. బాబా అప్పుడు కొన్ని మాటలు సలహా రూపంగా ఇలా చెప్పారు. నీవు దానిని తీసివేయము, మనకు మధ్యనున్న అడ్డును తీసివేయము. అప్పుడు మనం ఒకరినొకరు ముఖాముఖి చూసుకొనగలము, కలుసుకొనగలము. పోవుటకు బాబా వారికి సెలవు ఇచ్చారు. ఆకాశం మేఘాలతో కమ్మి ఉన్నప్పటికీ, వర్షం వస్తుందేమో అనే భయం కలుగుచున్నప్పటికీ ప్రయాస లేకుండా ప్రయాణం సాగునని బాబా ఆశీర్వదించెను. ఇద్దరు సురక్షితంగా బొంబాయి చేరారు. అతడు ఇంటికి పోయి తలుపు తీసేసరికి 2 పిచ్చుకలు చచ్చి పడి ఉన్నాయి. ఇంకొకటి కిటికీ ద్వారా ఎగిరిపోయింది. తానే కిటికీలు తెరిచి ఉంచినచో పిచ్చుకలు రక్షించబడి ఉండును. వాని అదృష్టానుసారము అవి చచ్చెను. మూడవ దాన్ని రక్షించుటకై బాబా త్వరగా తనను పంపెను అనుకున్నారు. ఇక కాకా మహాజని అలాగే యజమాని ఇలాంటి మిగిలిన కథల గురించి తర్వాత వీడియోలో చెప్పుకుందాం. ఎందుకంటే వీడియో ఇప్పటికే లెంగ్తీగా అయింది కనుక ఇక్కడితో ముగిస్తున్నాను.